అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా 2 ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి 2 ఇలా 2 ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ 2 ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం సింహరాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. simharasi వారి ఇంట్లోనే ఆమె అయితే తిరుగుతూ ఉంది. ఇంతకీ అసలు ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది, ఆమె తిరగటం వల్ల ఏం జరగబోతుంది అనేది గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏ మాత్రం లేట్ చేయకుండా ఎన్ని పనులున్నా అన్ని పక్కన పెట్టేసి మరి ఇప్పుడే వీడియోని మొదటి నుంచి చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. లేదు అంటే చాలా అంటే చాలా నష్టపోవాల్సి ఉంటూ ఉంటుంది. వీడియోని అసలు ఎక్కడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరాలి. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉండుంటే గనక మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ యొక్క పరిహారాన్ని పాటించి మీకు నచ్చినట్టుగా మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఇవాళ ఈ వీడియోని ఇప్పటి వరకు మీరు గనుక లైక్ చేయకపోయి ఉండుంటే వెంటనే లైక్ చేయండి. అలానే ఇవాళ ఈ వీడియోని షేర్ చేయటం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక ఇక్కడ మనం మొదటిగా simharasi వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఈ simharasi వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు రాశి చక్రంలో ఉన్న 12 రాశులలోకి కూడా చాలా అంటే చాలా ధైర్యవంతులుగా అయితే మనం ఈ సింహరాశి వారి గురించి చెప్పుకోవచ్చు అన్నమాట. ఎవ్వరికీ లేనిటువంటి ధైర్యం ఈ సింహరాశి వారికి ఉంటూ ఉంటుంది. ఎటువంటిదైనా సరే ఒక తప్పు జరుగుతుంది అని అన్నట్లయితే గనక దాన్ని ఖండించటానికి వీరు ఎల్లవేళలా ముందుంటారు. ఇక ఇంతే కాకుండా ఒకవేళ ఏదైనా ఒక తప్పు జరుగుతుంది అని అన్నట్లయితే గనక ఆ తప్పుకి సంబంధించి అది తప్పు అని చెప్పి అది చిన్నవారైనా వీరికన్నా పెద్దవారైనా ఎంతటి గొప్పవారైనా సరే తప్పు చేస్తున్నారు అంటే ఇది తప్పు అని చెప్పగలిగే ధైర్యం కేవలం సింహరాశి వారికి మాత్రమే ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువగా నచ్చేస్తూ ఉంటారని కూడా చెప్పచ్చు. ఇక ఇంతే కాకుండా ప్రతి ఒక్కరిని వీరి వైపుగా ఆకర్షించుకునేలాగా అయితే మరి ఈ సింహరాశి వారు ఉంటూ ఉంటారు. ఇక ఇంతే కాకుండా మరి ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి కోపం చాలా అంటే చాలా ఎక్కువగా కూడా ఉండటం జరుగుతూ ఉంటూ ఉంటుంది. మరి వీరి కోపాన్ని తగ్గించటం అది ఎవరి తరం కానే కాదు. తప్పు జరిగినా మోసం జరిగినా వాటిని ఏ విధంగా అయితే వీరు ఖండిస్తారో అదే విధంగా మరి ఈ సింహరాశి వారు వీరు ఎదుటి వ్యక్తులని వారి వైపు ఆకర్షించుకోవాలి. అందరూ వారి గురించి చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఎవ్వరికి అందనటువంటి యొక్క స్థాయిలో ఉండాలి అని ఎప్పుడూ కూడా మరి ఈ సింహరాశి వారు భావించటం జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు ఒక్కొక్కసారి అంటే తెలియకుండా కొన్ని తెలుసుకొని కోప్పడితే కొన్ని విషయాలలో వారికి ఏమీ తెలియకుండానే ఊరికూరికే ఎదుటి వ్యక్తులపైన వారి యొక్క కోపాన్ని చూపించి ఆ ఎదుటి వ్యక్తులని అయితే మరి వీరు చాలా ఎక్కువగా ఇబ్బందులు పెట్టటం అనేటువంటివి కూడా జరుగుతూ ఉంటూ ఉంటుందన్నమాట. ఇంకా పైనుంచి మరి వీరు అంటే ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు గనక కాస్త కోపాన్ని తగ్గించుకున్నట్లయితే వీరికి ప్రతి ఒక్క పని కాస్త వీరికి అనుకూలంగా మారే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మరి ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు అయితే ఖచ్చితంగా పరిస్థితులు అనుకూలించటం కోసం కాస్తంత కోపాన్ని తగ్గించుకొని ఉండటం చాలా అంటే చాలా ఉత్తమం. ఇక ఇంతే కాకుండా మరి ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు అయితే చాలా రకాలైనటువంటి అంటే పనులలో ముందంజలో ఉండే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి వీరికి తెలివితేటలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఎదుటి వ్యక్తులు కూడా వీరి మాట వినేలాగా చేసుకోగలిగేటువంటి శక్తి మరి ఈ సింహరాశి వారికి ఉందనే చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి అయితే చాలా అంటే చాలా రకరకాల అయినటువంటి అంటే మనుషులు ఎదురవ్వటం, అలా ఎదురైన ప్రతి మనిషిని కూడా వీరు ఎదిరించే విధంగా, సమాధానం చెప్పగలిగే విధంగా అంతటి ధైర్యంతో అయితే ఈ సింహరాశి వారు ఉంటారు. అలాగే అంతకంటే ఎక్కువ కోపంతో కూడా ఈ సింహరాశి వారు ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి చూసుకున్నట్లయితే గనక ఈ సింహరాశి వారి ఇల్లు ఏదైతే ఉందో మరి ఈ ఇంట్లోనే ఈవిడ రాబోతుంది అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంతకీ అసలు ఆవిడ ఎవరు, ఏంటి అనేది గనక చూసుకున్నట్లయితే మరి ఈ సింహరాశి వారి ఇంటికి అయితే దుర్గాదేవి రాబోతూ ఉంది. ఇక దుర్గాదేవి మీ ఇంటికి వచ్చింది అంటే గనక ఖచ్చితంగా దుర్గాదేవిని మీరు చక్కగా ప్రసన్నం చేసుకొని ఆవిడ యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీ పైన ఉండేలాగా చూసుకోవాల్సిన బాధ్యత మీకు చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మరి ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు ఖచ్చితంగా అంటే ఎదుటి వ్యక్తులని ఎలా అయితే ఆకర్షింపజేసుకుంటూ ఉంటారో మరి అదేవిధంగా దుర్గాదేవి యొక్క అనుగ్రహం మీ పైన లభించాలి అంటే మరి దుర్గాదేవికి సంబంధించిన స్తోత్రాలు పఠించటం, మీరు కొన్ని కొన్ని ఇంటిలోనే కొన్ని కొన్ని పరిహారాలు పాటిస్తూ చిన్న చిన్న మార్పులు చేర్పులు కూడా చేసుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఇక ఆ మార్పులు ఏంటి అని చూసుకున్నట్లయితే గనక చక్కగా ఇల్లంతా శుభ్రపరుచుకోవటం, అలాగే గుమ్మంలో చక్కగా కల్లాబి జల్లి, అలాగే బియ్య పిండితోనో ముగ్గు పిండితోనో చక్కగా ముగ్గును వేసి పసుపు కుంకుమతో అలంకరించి కాస్తంత పువ్వులు జల్లి, ఆ తర్వాత గుమ్మానికి కూడా పసుపు కుంకుమలతో అలంకరించి చక్కగా మామిడి తోరణాలు కట్టి పువ్వులతో అలంకరించి చక్కగా ఇల్లంతా కూడా శుభ్రం చేసి, అలాగే ఇంట్లో మీరు గనక ఒకరిని ఒకరు దూషించుకోవటం, ఒకరిపైన ఒకరు మాటలు వదిలేసుకోవటం ఇటువంటివన్నీ గనక మానివేసినట్లయితే గనక మరి ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది. మీకు ఎలా అయితే దుర్గాదేవి రాబోతుందో అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభించబోతుంది. అంటే దుర్గాదేవి ఇంటికి రాబోతుంది, కానీ దుర్గాదేవి ఇంటికి వచ్చినప్పటికీ మిమ్మల్ని మీ శత్రువుల నుంచి అయితే కాపాడగలదు.
ఖచ్చితంగా మరి మీ ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలి అంటే మీరు లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న మార్పులు చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి స్థిరంగా ఉంది అంటే గనక ఆర్థిక పరంగా మీ అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఆర్థిక పరంగా మీ ఇబ్బందులన్నీ తీరిపోతాయి. కాబట్టి దుర్గాదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఇక దీనికల్లా మీరు పాటించవలసిన పరిహారాలు ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం. కానీ దానికన్నా ముందు ఇవాళ ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం కూడా మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే గనక మరి ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి సంబంధించి వీరు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే గనక మరి ఖచ్చితంగా కూడా ఈ సింహరాశి వారు చక్కగా ప్రతి శుక్రవారము కూడా దుర్గాదేవిని ఎర్ర అక్షింతలతో పూజించి, ఎర్రటి పుష్పాలతో గనక పూజించి, నెయ్యి దీపాన్ని వెలిగించి, ఆ నెయ్యి దీపంలోనే కాసినన్ని ఎర్ర అక్షింతలని కూడా వేసి వెలిగించి దుర్గా స్తుతిని గనక పారాయణం చేసినట్లయితే గనక మీకు శత్రుబాధ విముక్తి కలుగుతుంది. ఇక ఇంతే కాకుండా చక్కటి ధైర్యం ఇంకా ఎక్కువ అవుతుంది. అలానే దుర్గాదేవి యొక్క అనుగ్రహం మీ పైన ఉండి ఎల్లవేళలా ఏ ఆటంకాలు లేకుండా మీరు అనుకున్నవన్నీ కూడా సాధించి తీరగలుగుతారు. ఇక ఇది ఇవాళ ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.